ఇప్పుడు సంజీవ్ కుమార్ గారిని వికారాబాద్లో ఒక పాస్టర్ గారిని చంపేశారు. ఆయన ఏ కేసు విషయంలో పోరాడుతున్నందుకు ఆయన చంపేశారు? అండ్ చాలాసార్లు వాళ్ళు కోర్ట్స్ని కూడా మ్యానిపులేట్ చేసేటటువంటి పొజిషన్లో ఉన్నారు ప్రత్యర్థులు. ఇప్పుడు బాబ్రీ మస్జిద్ కేసులో హిందువులకి ఫేవర్లో ఎందుకు వచ్చింది రామ మందిర్ తీర్పు? వాళ్ళకు కూడా తెలుసు, హిస్టారికల్ అక్కడ రామ మందిరం ఏమీ లేకుండా అది రాముడు పుట్టిన స్థలం అని నిరూపించడానికి ఆనవాళ్ళు ఏమీ దొరకలేదు అన్నటువంటి విషయం వాళ్ళకి తెలుసు. కేవలం
After Praveen, who was a party in person, representative on the anti-conversion bill, now that task has been taken over by Brother Bibu, who would represent before the Supreme Court.
తర్వాత లైవ్ చాట్ లో నుంచి దీనికే అనుబంధంగా ఉన్నటువంటి ఇంకొక ప్రశ్న బీబు గారు, శ్రీనివాసరావు అనే ఐడి నుంచి అడిగిన ప్రశ్న. బీబు గారు, మీరు పెద్ద బాధ్యత తీసుకున్నారు, మిమ్మల్ని బ్రతకనిస్తారా? ఇప్పటికే మరణ శాసనం రాయటం ప్రారంభమై ఉంటుంది. దీనికి స్పందిస్తూ నేహ అనే ఐడి నుంచి, మరణ శాసనం రాసేది మనుషులు కాదు, దేవుడు నిర్ణయిస్తాడు. I'm sure దేవుడు కాపుదల బీబు బ్రదర్ పైన ఉంటుందని. యా, దీనికి కూడా స్పందించండి.
అంటే యాక్చువల్లీ ఈ యాంటీ కన్వర్షన్ లాకి సంబంధించినటువంటి పిటిషన్ మీద వాదిస్తున్నాను అన్నటువంటి ప్రస్తావన వచ్చినప్పుడల్లా కూడా ఇందులో ఏదో ప్రాణహాని ఉంది అన్నటువంటి ఒక భయాన్ని చాలామంది వ్యక్తపరచడము, వ్యక్తిగతంగా కూడా చాలామంది నాకు ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పడము, కామెంట్స్లో మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా, నిన్న ఒక వీడియో చూసాను, ఆ ఫేస్బుక్లో ఒక చిన్న షార్ట్ వైరల్ అవుతా ఉంది దీనికి సంబంధించి. దానికి కామెంట్ చేస్తూ ఒక ఆవిడ ఎవరో నెక్స్ట్ పోయేది వీడే అని పెట్టారు. సో అంటే అన్లెస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఏదైనా చెప్పి చేయిస్తుంటే తప్ప ఆవిడకి అంత పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో మనకు తెలియదు ఆ పెట్టిన ఆవిడ. సో <laughs> నెక్స్ట్ పోయేది వీడే అని అన్నారు. కానీ నేను లాస్ట్ వీక్ కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఏంటి అని అంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయినటువంటి కారణాలు చాలామంది విశ్లేషిస్తూ వస్తున్నారు. అంటే ఎవరికి తోచిన కారణాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. అందులో చాలా బలహీనంగా అనిపించినటువంటి కారణం ఇదే అనమాట నాకు. అంటే యాంటీ కన్వర్జన్ లాస్ మీద ఆయన స్టాండ్ తీసుకుని దాన్ని వాదించడానికి వెళ్ళారు కాబట్టే ఆయన్ని చంపారు అనేది అసలు ఎక్కడ కూడా నాకు అది ఒక పాసిబుల్ రీజన్ లాగా అనిపించలేదు. ఎందుకంటే దాని మీద పిటిషన్ వేసినటువంటి వాళ్ళు దాదాపుగా నేను ఇందాక చెప్పాను 20-30 మంది దాకా ఉండి ఉండొచ్చు, ఎక్కువ మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు వాస్తవానికి దాని మీద పిటిషన్ వేసినటువంటి వాళ్ళు. వాళ్ళని ఎవరిని చంపకుండా ప్రవీణ్ పగడాల గారిని మాత్రమే ఆ విషయంలో ఎందుకు చంపుతారు? ఇంతకంటే వివాదాస్పదమైనటువంటి కేసులు వచ్చాయి సుప్రీంకోర్టు ముందుకి. బాబ్రీ మస్జిద్ కేసు కావచ్చు, లేకపోతే వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి కేసులు కావచ్చు, లేకపోతే ఇంకా చాలా వచ్చాయి కదా ఇట్లాంటివి. సో అవన్నిట్లో ఎవరు ఎవరిని చంపుకోలేదు. కోర్టు ఏం తీర్మానం ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని చూసే ప్రయత్నమే చేశారు తప్ప. అండ్ చాలాసార్లు వాళ్ళు కోర్ట్స్ని కూడా మ్యానిపులేట్ చేసేటటువంటి పొజిషన్లో ఉన్నారు ప్రత్యర్థులు. ఇప్పుడు బాబ్రీ మస్జిద్ కేసులో హిందువులకి ఫేవర్లో ఎందుకు వచ్చింది రామ మందిర్ తీర్పు?
వాళ్ళకు కూడా తెలుసు హిస్టారికల్లీ అక్కడ రామ మందిరం ఏమీ లేకుండా అది రాముడు పుట్టిన స్థలం అని నిరూపించడానికి ఆనవాళ్ళు ఏమీ దొరకలేదు అన్నటువంటి విషయం వాళ్ళకి తెలుసు. కేవలం కోట్ల ప్రజల విశ్వాసము దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి వాళ్ళకి ఫేవర్లో ఇద్దామన్నటువంటి ఒకే ఒక కన్సిడరేషన్తో ఇచ్చారు దాన్ని. ఆ ఫెయిత్ ఆర్గ్యుమెంట్ కూడా సుబ్రహ్మణ్యం స్వామి రేస్ చేసి వాళ్ళ ఫేవర్లో తీసుకొచ్చారు. సో అట్లాంటివి కూడా జరుగుతున్నాయి ఈ దేశంలో. కాబట్టి చంపుకునేంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు మన ఫేవర్లో జడ్జ్మెంట్ రావడానికి. అంటే వేరే ప్రయత్నాలు అన్నీ అయిపోయి ఇంకా యాంటీ కన్వర్జన్ లాస్కి ప్రవీణ్ పగడాల గారిని చంపితేనే అవుతుంది లేకపోతే అవ్వదు అన్నటువంటి పరిస్థితి ఏదో ఏర్పడింది అన్నట్టుగా అయితే నాకు అనిపించలేదు. So that is the weakest of the reasons. దాని కారణంగా నన్ను చంపేస్తారని ఒకవేళ నిజంగా భయపడినా, ఒకవేళ ఎవరికైనా అది సంతోషంగా అనిపించినా ఆ రెండు వ్యర్థమే, వాస్తవానికి అట్లాంటిది ఏమీ లేదు. కాకపోతే సువార్త పని మీద చంపబడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు యాంటీ కన్వర్జన్ లాస్ కానీ అట్లాంటి చట్టపరమైనటువంటి పోరాటాల్లో కానీ ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యి లేకపోయినప్పటికీ చంపబడినటువంటి చాలామంది సువార్థికులు ఉన్నారు. ఆ కోవకు నేను కూడా చెందినవాడిని కాబట్టి ఎప్పుడైనా నేను కూడా హతసాక్షి అవ్వాలన్నటువంటి ఉద్దేశం దేవునికి ఉంటే కనుక సువార్త కోసం నేను కూడా అయ్యే అవకాశం ఉంది. అది ఈ కేసు తీసుకున్నా తీసుకోకపోయినా అయ్యేది అవుతుంది. ఇప్పుడు సంజీవ్ కుమార్ గారిని వికారాబాద్లో ఒక పాస్టర్ గారిని చంపేశారు. ఆయన ఏ కేసు విషయంలో పోరాడుతున్నందుకు ఆయన్ని చంపేశారు? అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి రీసెంట్గా గుర్తున్నటువంటి డెత్స్, పాస్టర్లని దాడి చేసి వాళ్ళని చంపి లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి అన్ని సందర్భాల్లో వాళ్ళు ఏ కోర్టు కేసెస్లో ఇన్వాల్వ్ లేరు, అయినప్పటికీ వచ్చింది కదా సమస్య వాళ్ళకి. సో బేసికలీ సమస్య ఎక్కడ అంటే సువార్తకు పరిచారకుడిగా ఉంటే సమస్య. సో ఆ సమస్య తప్పించుకోవాలంటే సువార్త పని చేయొద్దు, ఇంకా అంతే మానేసేయాలి. కానీ మనం ఆల్రెడీ డిసైడ్ అయ్యి బయటకు వచ్చాం కాబట్టి ఎలాంటి పర్యవసానాలకైనా మనం సిద్ధపడే ఉండాలి. దానికేం మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఎక్కువ మంది క్రైస్తవులు తెగించి ప్రభు కోసం నిలబడడం అనేది నేర్చుకోవాలి. మన కంఫర్ట్ జోన్స్లోనే ఉండి మనకు రిస్క్ లేనంత వరకు మాత్రమే సువార్త కోసం మనం నిలబడి, ఎక్కడ రిస్క్ ఉందో అక్కడ జాగ్రత్తగా తెలివిగా తప్పించుకోవడము, నా ప్రాణాన్ని సువార్త కంటే ఎక్కువగా భావించి దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడం అనేది మంచి విషయం కాదు. తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దాన్ని కోల్పోతాడు, నష్టపోతాడు. సువార్త కోసం తన ప్రాణాన్ని వెచ్చించేవాడు దాన్ని కనుగొంటాడు అన్నటువంటి మాట ప్రభు చెప్పాడు. సో మనము మన ఈ భూమి మీద ఈ లోకంలో మన ప్రాణాల్ని కాపాడుకొని సువార్తని పణంగా పెట్టి మన ప్రాణాల్ని కాపాడుకొని మనం పెద్దగా మనగలిగింది ఏమీ లేదు. కాబట్టి ప్రభు కోసం చేయాల్సింది బాధ్యతగా మనం చేద్దాం అందరం కూడా. దానికోసం భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు.